తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ముఖ్యమంత్రి, దళిత ముఖ్యమంత్రి దేవుడెరుగు. దళిత ఉప ముఖ్యమంత్రిని ఫోన్ ట్యాపింగ్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి ఆరు నెలల కాలంలోనే ఉప ముఖ్యమంత్రి పదవి రాజా గారిని పీకేసిన చరిత్ర కెసిఆర్ అవునా కాదా మీరు చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం. అంటే దళితుల పట్ల దళిత ముఖ్యమంత్రి దేవుడెరుగు, దళిత ఉప ముఖ్యమంత్రిని కూడా పీకేసి దళితులకి అవమానపరిచినటువంటి వ్యక్తి కెసిఆర్ అనే విషయం మర్చిపోకండి. అంతేకాదు, మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిండు. మూడు ఎకరాలు దేవుడెరుగు. చాలా మంది తెలియదు, హైదరాబాద్ చుట్టుపక్కల రింగ్ రోడ్ వేసిన తర్వాత యాభై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఏ భూములు అయితే వాళ్ళు చదువు చదువు చేసుకొని వ్యవసాయం చేసుకుంటారో ఆ భూముల మీద కన్నేసిన కెసిఆర్ గారు భూముల ప్రక్షాళన పేరిట భూముల ప్రక్షాళన పేరిట ధరణి పాస్ పుస్తకాల ధరణి పేరిట ఆ ఆ భూములకి ఆ భూములకి మొన్న పాస్ పుస్తకాలు ఇయ్యలేదు. దళితులకు ఇచ్చిన అసైన్మెంట్ భూములకు పాస్ పుస్తకాలు ఇయ్యక బేరం పెట్టిండు. దళిత బిడ్డలారా, తెలంగాణ మేధావులారా, చదువుకున్న బిడ్డలారా, నేను ఇవాళ చెప్తున్నా ఈ మాట మీరు ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతున్నాం. దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్లు, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు, ఐదు వేల ఎనిమిది వందల ఎకరాల భూములు యాభై వేల కోట్ల రూపాయల విలువ చేసే భూముల్ని కెసిఆర్ గారు పాసు పుస్తకాలు ఇవ్వకుండా, తండ్రిపేట పాసు పుస్తకాలు ఇవ్వకుండా పార్ట్ బిలో పెట్టి వాళ్ళు బెదిరిస్తారు. వాళ్ళ బ్రోకర్లు పోయి మీకు ఎన్నడుకున్నా అమ్ముకోలేరు, మీరు ఎన్నడుకున్నా దీన్ని అనుభవించలేరు, సపరేట్గా మాకు ఇవ్వండి, మేము ఎకరం ఇస్తే నాలుగు వందల గజాలు ఇస్తా అని చెప్పి ల్యాండ్ బ్రోకర్గా మారి ల్యాండ్ బ్రోకర్గా మారి మూడు ఎకరాలు దేవుడు అడుగు, కొత్త అసైన్మెంట్ భూములు దేవుడు అడుగు, ఇవాళ ఆ భూముల్ని ఆక్రమించుకొని దళితుల కళ్ళలో మట్టి కొడుతున్న వ్యక్తి కెసిఆర్ అవునా కాదా? దళిత మేధావులారా ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.